మన సమాధానార్థమైనశిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. సమాధానార్థమైనశిక్ష అంటే త్రాసు ఇలా పెట్టి, త్రాసు ఇలా పెట్టి, అరే దొంగతనం చేసినోడికి రాళ్ళు దెబ్బలు రా అంటే వాడిని నిలబెట్టి రాళ్ళతో కొట్టాలన్నమాట. అలా త్రాసులో పెడితే అది సరిపోవాలి. సమాధానార్థమైనశిక్ష. వీడు కళ్ళుతో పాపం చేశాడు, కళ్ళు పీకేయండి, సమాధానార్థమైనశిక్ష. వీడు నాలుకతో బూతులాడాడు, నాలుక కోసేయండి, సమాధానార్థమైనశిక్ష. వీడు కాళ్ళు దరిద్రం దగ్గరికి వెళ్ళి వీడు కాళ్ళు దరిద్రమైన ప్లేస్లో నిలబడ్డాయి, వీడు రెండు కాళ్ళు తీసేయండి, సమాధానార్థమైనశిక్ష. నా అతిక్రమం, నా ద్వేషం, నా అసూయ, నా అపవిత్రత, దానికి పూర్తి మూల్యాన్ని చెల్లించడానికి ఇష్టపడ్డాడు. ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు తిరిగిపోయారు. లాక్డౌన్ కరోనా టైంలో ఒక టీవీ ఛానల్ వాడు ఇలాగా వాడు సర్వే చేశాడు. లాక్డౌన్ టైంలో ప్రజలందరూ ఏం చేసుంటారు, ఎక్కువగా దేన్ని వాడుంటారు అంటే ప్రజలందరూ 92% మంది టీవీస్, మొబైల్స్ వాడినట్టు తెలిసింది. టీవీలు, మొబైల్స్ వాడినట్టు తెలిసింది. అతి విపరీతంగా నెట్ ఖర్చు చేసినట్టు తెలిసింది. అతి విపరీతంగా నెట్ ఖర్చు చేసినట్టు తెలిసింది. ఆ తర్వాత వాళ్ళ యొక్క మొబైల్స్లో, వాళ్ళ యొక్క టీవీలో అతి ఎక్కువగా వాళ్ళు చూసింది ఏంటిరా అని వాళ్ళు రీసెర్చ్ చేసి సైట్లన్నీ చెక్ చేస్తే 92% మందిలో 89% మంది బ్లూ ఫిలాలు చూశారట, పోర్నోగ్రఫీ చూశారట. దారి తప్పిపోయావు.